స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
Dolly Chaiwala ఈ పేరు ఇప్పుడు చాలా మందికి తెలుసు. గతంలో ఏకంగా స్టైలిష్ గా చాయ్ని పైకి కిందకి ఊపుతూ వెరైటీ రిచ్ గెటప్ లో మైక్రోసాఫ్ట్ చీఫ్ బిల్ గేట్స్ కి చాయ్ ఇచ్చాడు డాలీ. ఈ చాయ్ వాలా మామూలుగానే కంటెంట్ క్రియేటర్ గా చాలా ఫేమస్. కానీ ఏకంగా బిల్ గేట్స్ కు చాయ్ ఇచ్చిన వీడియో ప్రపంచవ్యాప్తంగా వైరల్ అయింది. ఇక ఇండియాలో అయితే చెప్పనక్కర్లేదు. కానీ అతను బిల్ గేట్స్ అని, అతను మైక్రోసాఫ్ట్ ఫౌండర్ అని అతనికి అప్పటికి తెలియదు. కానీ బిల్ గేట్స్ కు టీ ఇచ్చిన తర్వాత వెంటనే నాగ్పూర్లోని తన టీ షాప్ కు వచ్చాడు. కానీ అతను షాప్కి వెళ్లే సమయానికే వైరల్ అయిపోయాడు. నేషనల్ మీడియాతో మాట్లాడిన డాలీ చాయ్వాలా, నాకు బిల్ గేట్స్ ఎవరో తెలియదు, టీ అడిగితే ఇచ్చానంతే, ఇప్పుడే తెలిసింది అతను గొప్పతనమన్నాడు. అయితే ఇప్పుడు దేశవ్యాప్తంగా డాలీ చాయ్వాలా మళ్లీ వైరల్ అయ్యాడు. అదేంటంటే విండోస్ ట్వెల్వ్కి డాలీ చాయ్వాలా బ్రాండ్ అంబాసిడర్ అని. ఇది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా వైరల్ అయింది. ఏకంగా ఒకసారి టీ ఇచ్చినందుకే కోట్లిచ్చి మరీ బిల్ గేట్స్ వీధిలో టీ అమ్ముకునే డాలీ చాయ్వాలాకి ఇంత పెద్ద గుర్తింపు ఇవ్వడం అంటే సామాన్య విషయం కాదు. అసలు కంప్యూటర్లో విండోస్ యొక్క పూర్తి ఉపయోగం అతనికి తెలియదు. కానీ టెక్నాలజీకి సంబంధించిన వ్యక్తి కాకుండా డాలీని విండోస్ ట్వెల్వ్ కి బ్రాండ్ అంబాసిడర్ చేయడం అంటే మామూలు విషయం కాదు. మన దేశానికి ఒక సామాన్యుడికి ఇచ్చిన గుర్తింపు. ఇక ప్రధాని నరేంద్ర మోడీతో బిల్ గేట్స్ స్పెషల్ ఇంటర్వ్యూ తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నారట గేట్స్. ఆ తర్వాత ప్రకటించారట. ఇక మైక్రోసాఫ్ట్ సీఈఓ నాదెండ్ల కూడా ఈ విషయంపై ఎగ్జైట్ అయ్యారట. సరికొత్తగా ఉంటుందన్నారట. డాలీ చాయ్వాలాకు ఇప్పటికే పేరుంది, ఇది వినూత్నంగా ఉంటుందని చెప్పారట సత్యనాదెండ్ల. ఇక ఈ వార్త వైరల్ కాగానే డాలీ చాయ్వాలా బిజినెస్ మరింత ఊపందుకుంది. మామూలుగా రోజుకు మూడు వందల కప్పులమ్మే డాలీ ఇప్పుడు ఐదు వందల కప్పుల టీ అమ్ముతున్నాడట. ఇదంతా కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయిన వార్త. దీనిని మొదట ప్రచురించింది బిందు టైమ్స్. చాలా మంది ఇది నిజమే అని కూడా వార్తలు రాసేశారు. జనాలను కూడా నమ్మించారు. అరే, టీ అమ్ముకునే వ్యక్తి ప్రఖ్యాత మైక్రోసాఫ్ట్ విండోస్ న్యూ వర్షన్ కు బ్రాండ్ అంబాసిడర్ అంటే మన దేశానికి వచ్చిన గుర్తింపు అన్నారు. మరికొంతమంది మోడీ భక్తులైతే ఇదంతా మన ప్రధాని స్టామినా అని బాక్సులు కూడా రీసౌండ్ వచ్చేలా వాయించారు. కానీ బిందు టైమ్స్ అనేది కేవలం సటైరికల్ వార్తలు మాత్రమే రాస్తుంటుంది. జరగని వార్తను కామెడీ యాక్ట్ చేసి రాస్తూ ఉంటుంది. బిల్ గేట్స్ కు టీ ఇచ్చిన డాలీనే ఆయన విండోస్ ట్వెల్వ్ కు బ్రాండ్ అంబాసిడర్ చేశారని రాసుకొచ్చింది. దానిని ఇన్స్టాలో పోస్ట్ చేసింది. అయితే పైన క్లియర్ గా ఇది ఫన్ కోసం మాత్రమే రాసి ఉంది, సటైరికల్ స్టోరీ అని రాసినా కూడా నిజమైన వార్తగా నమ్మి హంగామా చేసేశారు. వాస్తవం ఏంటంటే ఇది ఓ ఫేక్ న్యూస్. పైగా ఐఐటిలో చదివిన వారే దాదాపుగా ముప్పై శాతం మంది ప్లేస్మెంట్స్ లేక ఈసారి ఖాళీగా కంపెనీల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వేడి ఛాయలు అమ్ముకునే వ్యక్తిని విండోస్ కు బ్రాండ్ అంబాసిడర్ చేశారని చెబితే నమ్మిన వారిని చూసి ఏడ్చినట్టే ఉందని జోకులేస్తున్నారు నెటిజన్లు.
Windows twelve O S release date ఇంకా అనౌన్స్ చేయలేదు. ఈ ఏడాది చివరన లేదా వచ్చే ఏడాది రావచ్చు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కు సమాయత్తమయ్యేలా వర్షన్ తీసుకొస్తున్నారు. ఇక అఫీషియల్ స్టేట్మెంట్ అయితే కంపెనీ నుంచే రాలేదు. పైగా ఇలా బ్రాండ్ అంబాసిడర్లు పెట్టుకునే అలవాటు మైక్రోసాఫ్ట్ కి లేనే లేదు. ఇదిగో తోక అంటే అదిగో పులి అన్నట్టుగా మన వాళ్ళు నానా కంపు కామెడీ చేశారన్నమాట. మొత్తానికి ఫ్రీగా డాలీ చాయ్ వాలాకు వద్దన్నా పాపులారిటీ వచ్చేస్తుంది. ఇక డాలీ బిజినెస్ మాత్రం రోజుకు మూడు వేల నుంచి ఐదు వేలకు పెరిగింది. ఒక కప్పు టీ ధర కేవలం ఏడు రూపాయలు మాత్రమే. టీ బాగానే చేస్తాడు, కానీ ఆ టీ కంటే కూడా మనోడి కటింగ్ ఇంకాస్త బాగుంటుందని టీ తాగిన వారు సోషల్ మీడియాలో రాస్తూ ఉంటారు. ఇక బిల్ గేట్స్కు అనుకోకుండా టీ ఇవ్వడం నా అదృష్టం, కానీ ఎప్పటికైనా ప్రధాని నరేంద్ర మోడీకి టీ అందించాలనేది నా కల అంటున్నాడు ఈ డాలీ. అయితే టీ వరకే ఇవ్వు, కానీ మాకు మాత్రం ప్రధాని అయ్యేందుకు ప్రయత్నించకు సుమా అంటూ నెటిజన్లు కామెడీ పండిస్తున్నారు. కానీ ఇతనికి ఛాయ్ అనేది పేరు తెచ్చింది. వృత్తి టీ స్టాల్ అయినా కూడా ప్రవృత్తి మాత్రం సోషల్ మీడియాలో దుమ్ము దులపటం. మనోడు వెరైటీ బట్టలు, కళ్ళజోడు, చింపిరి కటింగ్తో తెగ వీడియోలు చేస్తుంటాడు. తాజాగా ఏకంగా రోల్స్ రాయిస్తో మీ డాలీ ఎలా ఉన్నాడంటూ వీడియో చేశాడు. రోల్స్ రాయిస్తో ఎంజాయ్ చేస్తూ కనిపించాడు. అంతే, ఆ పోస్ట్ చూసి మన డాలీ టీలమ్మి రోల్స్ రాయిస్ కొన్నాడని జనం అవాక్కయ్యారు. అలా అవాక్కయ్యారో లేదో కానీ చాయ్ అమ్మేవాడు రోల్స్ రాయిస్ కొనకూడదా ఏంటి? మన టైం వస్తే మనము కొంటాం, కష్టపడండి ఫ్రెండ్స్. రోల్స్ రాయిస్ ఏంటి, దాని బాబు కూడా మన కాళ్ళ దగ్గరకు వస్తుందంటూ యూత్ కి బూస్టింగ్ ఇస్తున్నాడు. ఈ వీడియో థర్టీ మిలియన్స్ తో రికార్డు బద్దలు కొట్టింది. లైకులే ఇరవై లక్షలున్నాయంటే చూడండి మరి. రోల్స్ రాయిస్ కారులో కూర్చొని మజా చేసిన వీడియో ఇప్పుడు వైరల్ గా మారింది. ఢిల్లీ చాయ్ వాలా ఇప్పుడు ఫేమస్ ఇన్ఫ్లుయెన్సర్. ఇన్స్టాలో మనోడి ఫాలోయింగ్ పీక్స్ లో ఉంది. ఇక ఆయన టీ కంటే మేనరిజం, హెయిర్ స్టైల్ బాగుంటాయనేది లేటెస్ట్ సెటైర్. టీ ఏడు రూపాయలకి అమ్ముతాడు, కానీ ఇప్పుడు సెలబ్రిటీ కదా. షాప్ ఓపెనింగ్లకు, ఇతర ప్రమోషన్లకు లక్షల్లో చార్జ్ చేస్తున్నాడు ఈ డాలీ చాయ్ వాలా. ఇతన్ని చూసి యూత్ వెరైటీ కామెంట్స్ పెడుతున్నారు. నేను ఐఐటిలో చదవడానికి నిద్రలేని రాత్రులు గడిపాను బ్రో, కానీ నీ బిజినెస్, నీ పాపులారిటీ చూసి నా యవ్వనం వేస్ట్ చేశాననిపిస్తోంది. ఎప్పుడూ చదువు, ప్రాజెక్టులు, కంటికి నిద్ర లేదు, మనసుకు సుఖం లేదు. నువ్వు మాత్రం చదువు లేకుండానే డబ్బు, పాపులారిటీ సంపాదించి మన దేశ విద్యా వ్యవస్థను అపహాస్యం చేస్తున్నావంటూ నిట్టూరుస్తూ ఉన్నారు. మనోడిప్పుడు మాల్దీవుల నుంచి బ్యాంకాక్ వరకు వీడియోలు చేస్తూ కోట్లు సంపాదిస్తున్నాడు. కాస్త సిగ్గొదిలేస్తే మాత్రం ఎవరైనా డాలీలు కావచ్చు. ఏమంటారు ఫ్రెండ్స్? ఇదేం పెద్ద విషయం కాదు, ఖచ్చితంగా పాపులర్ అవుతారు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.